Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి జీవితంలో ఏ విధమైనటువంటి లాభ నష్టాలు, అలాగే ముఖ్యంగా ఈరోజు సింహరాశి వారికి వారి యొక్క ప్రేమలో ఒక టర్నింగ్ పాయింట్ రాబోతుంది. అసలు సింహరాశి వారికి వచ్చేటువంటి టర్నింగ్ పాయింట్ ఏ విధంగా ఉంటుంది? ఈరోజు మిస్ అవ్వకుండా సింహరాశి వారు చేయవలసిన పనులేమిటి? ఎవరికి ఈ టర్నింగ్ పాయింట్ స్పష్టంగా ఉంటుంది? అలాగే ఈరోజు ప్రేమలో అనుకూలంగా ఎలా మలుచుకోవాలి? అలాగే ప్రేమలో టర్నింగ్ పాయింట్ అంటే ఏమిటి? అనే పూర్తి అంశాలపై కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి అంటేనే అది యొక్క అగ్నితత్వం. అంటే వీరికి ఆత్మవిశ్వాసం, చురుకుతనం, స్ఫూర్తి చాలా అధికంగా ఉంటుంది. జ్యోతిష్యంలో సూర్యుడి పాలనలో ఉండే సింహరాశి లాంటి ధైర్యము, గర్వం, నాయకత్వం గల రాశి ఈ సింహరాశి. అయితే ఈ సింహరాశి సూర్యుడు ఎక్కువగా పాలిస్తాడు సింహరాశిని. అందుకే వీరికి రాజస్వభావం అనగా రాయల్టీ ఎక్కువగా ఉంటుంది. వెలుగులో ఉండాలి, ఆత్మవిశ్వాసం, గర్వం ఎక్కువగా ఉంటుంది. అందరికీ వెలుగునివ్వాలి అనే ఒక ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. సింహరాశి చిహ్నం సింహం. అంటే వీరికి వ్యక్తిత్వంలో సింహంలాగా ధైర్యం మరియు గర్వం, నాయకత్వం గల వెలగలగా ఉంటుంది వీరికి రాశి. సింహరాశి రాశి చక్రాలలోనే పన్నెండు రాశులలోనే ఐదవ రాశి. అయితే ఇది చాలా స్పష్టంగా మరియు సులభమైన భాషలో చెప్పాలంటే ఇది పూర్తిగా సింహరాశి అనేది కూడా ఎప్పుడూ కూడా ఒక గర్వము మరియు గౌరవము మరియు ధైర్యము మరియు నాయకత్వము, ఆకర్షణ ఇవన్నీ కలిసినటువంటి రాశి సింహరాశి. వీరు ఎప్పుడూ రాజులాగా నిలబడాలనే అనుకుంటారు. అయితే మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారు నన్ను అందరూ గుర్తించాలని, ప్రశంసించాలి అని తపన పడుతూ ఉంటారు. ఇది వారికి మోటివేటివ్ చేసే ఒక ప్రధానమైనటువంటి లక్షణం. సింహరాశి వారు సహజంగానే లీడర్స్‌గా ఉంటారు. చిన్న వయసు నుంచి కూడా పెద్ద వయసు వరకు కూడా ఏ బృందంలోనైనా అందరినీ గౌరవిస్తారు. ఏ సమస్య వచ్చినా తీర్మానం చెప్పేటువంటి శక్తి, ధైర్యం వీరికి ప్రత్యేకంగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారు ప్రేమలో అయినా, దేంట్లో అయినా తెగింపు ఎక్కువ వీరికి. అది ముఖ్యంగా చూస్తే జీవితంలోనే గుర్తింపు రావాలి అని అనుకుంటారు. కానీ వీరికి ప్రేమలోనే వారు ఎక్కువగా అడగడం డామినేషన్ చూపుతుంది. కానీ ఇది హింసాత్మకంగా కాదు, నాకు మీరు అవసరం అని వ్యక్తం చేసే విధానం ప్రేమించిన వారిలో. అలాగే సింహరాశి వారికి ఉన్నటువంటి పెద్ద మనసు ఎవరికి కూడా ఉండదు. వారు ప్రేమించినటువంటి వారిని తాము అత్యంత ముఖ్యంగా భావిస్తారు. వారికి ఏది చేయడానికైనా ముందుండరు. గిఫ్ట్ ఖరీదైన గిఫ్ట్లు ఇవ్వడానికి కానీ, ప్రత్యేకమైన సర్ప్రైజులు ఇవ్వడానికి కానీ, ఒక రకమైన ప్రేమ వీరికి వారికి ఎలా చూపించాలో కూడా వారు అస్సలు ఊహించలేరు. అలాగే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. వీరికి అట్రాక్షన్ మరియు గ్లామర్ మరియు బ్యూటీ వీరికి చాలా రిచ్ లైఫ్ అండ్ అంటే చాలా ఇష్టం.
ప్రేమించిన వ్యక్తి కూడా ప్రజెంటు చేయగలిగే విధానంగా చూడాలనుకుంటారు. వీరు తమ ప్రియుడు గాని, ప్రేయసి గారి గురించి గొప్ప పొగడ్తలు వినాలనుకుంటారు. వీరు ఏ విధంగా అయితే పొగడ్తగా ఉండాలనుకుంటారో ఎదుటివారు కూడా అదే విధంగా పొగడ్తలు ఉండాలని కోరుకుంటారు. అలాగే వీరికి గౌరవం ఎక్కువ కోరుకుంటారు. సింహరాశి వారు ప్రేమ కంటే గౌరవం, అభిమానం భావన చాలా ముఖ్యం. వారు చిన్న చూపు చూడడం, తిరస్కరించడం అస్సలు నచ్చదు. కాబట్టి ఒకవేళ అవమానం జరిగితే ఆ బంధం పునరుద్ధరించడం చాలా కష్టం. ప్రేమించిన వారు గనక ఎవరైనా గాని వీరిని ఎవరైనా కొంచెం అవహేళన చేస్తే వారి జీవితంలోకి అస్సలు వెళ్ళరు. అలాగే నమ్మకంతో నమ్మకం కోసం పరీక్షిస్తూ ఉంటారు. ప్రేమలో పూర్తిగా సురక్షితంగా అనిపించేంత వరకు కూడా మూడు, నాలుగు పరీక్షలు పెడతారు. ఉదాహరణకు సుదీర్ఘ సంభాషణ, చిన్న చిన్న ఈర్ష్య పరీక్షలు, విలువ తెలుసుకోవడం, చిన్న చిన్న డ్రామా లాంటివి కూడా వీరు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ప్రేమలో చాలా పాజిటివ్‌గా ఉంటారు. అర్థవంతమైన స్థాయిలో ఉంటే వీరి బంధం మరింత బలపడుతుంది. అలాగే వారి ప్రేమలో సింహం రాజులాగా గర్వంగా రాజరికం అయితే ఉంటుంది. అయితే మనం వీడియోలో చెప్పుకున్నంతసేపు కూడా వీరి యొక్క జీవితంలో కానీ జూలై నెల ఎనిమిదో తారీఖున మంగళవారం సింహరాశి వారి ప్రేమలో శక్తివంతమైన టర్నింగ్ పాయింట్‌గా కనపడుతుంది. అసలు లెక్కైతే అదృష్టం తలుపులు తెరుస్తుంది అనే రోజు కూడా మనం అనుకోవచ్చు. అసలు చూస్తే ఏ విధంగా ఉంటుందంటే వీరికి చంద్ర భగవానుడు వీరికి ప్రేమానురాగాలు మరియు కొత్త బంధాలను ప్రత్యేక సూచిక అనే మనం అనుకోవాలి. కాబట్టి వీరి యొక్క జీవితంలో గనక శుక్రుడు కర్కాటక రాశిలో గనక ఉంటే వీరికి వీరి మరి ఎక్కువగా భావోద్వేగాలు కూడా స్పందించవచ్చు. అయితే కొన్నిసార్లు వీరికి కొద్దిగా ఆకస్మికంగా కొన్ని వ్యక్తుల పరిచయాలు కావడం, లేదా కొన్ని పెళ్లి సంబంధాల విషయంలో చర్చకు రావడం లాంటి పరిణామాలు కూడా వస్తాయి మంగళగ్రహం గనక ఉన్నట్లయితే. అయితే ముఖ్యంగా చూసుకుంటే అసలు ప్రేమలో టర్నింగ్ పాయింట్ అంటే ఏంటి? అసలు అందరికీ తెలీదు టర్నింగ్ పాయింట్ అంటే ఏంటో. అసలు ముందు ప్రేమలో టర్నింగ్ పాయింట్ అంటే ఏంటో మీకు ఒక నిమిషం వివరంగా చెప్తాను. గతం నుంచి నడుస్తున్నటువంటి ఒక బంధం, ఒక సంబంధం, ఒక గట్టి నిర్ణయం తీసుకునే పరిస్థితికి రావచ్చు. మీరు గతంలో ఏదైతే కొన్ని సంబంధాలలో నడుస్తూ ఉంటారు. అవి మనకి కొన్నేమో ప్రత్యేకమైనటువంటి సంబంధాలు కొన్నుంటాయి. కొన్ని ఏదో పైపైన మాట్లాడేటువంటి సంబంధాలు కొన్నుంటాయి. అలాంటి విషయాల్లోనే ఒక గట్టి సంబంధం, ఆ యొక్క మీరు ఊహించినటువంటి సంబంధం ఒక మంచి నిర్ణయం మీది మీకు తీసుకునే పరిస్థితి మీకు రాకపోవచ్చు. అలాంటిది మీరు ఊహించలేరనమాట. అంటే ఆహ్, తెగించి చెప్పలేరనమాట. ఒక ఫోన్ కాల్ లేదా ఒక సందేశం ఒక అపరిచితుడి నుంచి వచ్చేటువంటి కనెక్ట్. ఇవి మీరు ఊహించని విధంగా మీ మనసులో ఒక కొత్త అలజడి రేపే అవకాశం అయితే ఉంది. అయితే వారు మీకు తెలిసిన వారు అయినప్పటికీ వారేంటంటే మీకు ఫోన్ కాల్ ద్వారా, లేదా ఒక మెసేజ్ ద్వారా, లేదా ఒక వేరే వ్యక్తి ద్వారా మేము వచ్చి మీకు కనెక్ట్ అవుతుంటారు కొంతమంది. ఇవి మీరు ఊహించరు. ఈ విధంగా మీరు మనసులో ఒక కొత్త అలజడి రేపే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మీకు ఊహించని విధంగా అలజడి అనేది రేగుతుంది. అయితే బ్రేకప్ అయిన వారు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది ప్రేమ సంబంధాల్లో.
అలాంటి విషయాల్లో కూడా వీరికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. ఇక కొన్ని కొన్ని వారు కొంతమందిలో అయితే మాత్రం ఒక పెళ్లి నిర్ణయం తీసుకునే స్థితి కూడా ఏర్పడవచ్చు. అంటే ఆల్రెడీ ప్రేమలో ఉన్నటువంటి వారికి ఒక ప్రేమలో టర్నింగ్ పాయింట్ మ్యారేజ్ పరంగా కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ రోజు ఏం చేయాలి? ఈ రోజు నుంచి ఏం చేయాలి? ప్రేమలో అనుకూలంగా ఉండాలంటే ఎలా మలుచుకోవాలి అనే విషయాన్ని కూడా మీకు వివరంగా చెప్తాను. ఇది మనం గనక చూసుకున్నట్లుగా అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా మీరు మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ప్రేమ విషయాల్లో మాట్లాడేందుకు మంచి ఉత్తమమైన సమయం ఈరోజు మంగళవారం. ఎందుకంటే ఈరోజు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ప్రేమలో ఉన్నటువంటి వారికి. కాబట్టి మీ యొక్క ప్రేమను వ్యక్తం చేయాలన్నా, లేదా మీరు ప్రేమించిన వారు ఎవరైనా ఉన్నా, లేదా మీరు ఏదైనా భయపడుతున్నట్టు పరి పరిస్థితులు ఉన్నా కానీ ఒంటి గంట లోపులో మీరు చాలా వాళ్ళకి మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తే మీకు ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. ఇక మీ మనసులో ఉన్నటువంటి భావాలను ఓపికగా పంచుకోండి. భయపడవద్దు. ఫస్ట్‌గా మీరు భయపడితే చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. సింహరాశి వారికి ఎంత ధైర్యం ఉన్నప్పటికీ ఇలాంటి ప్రేమించిన వారి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, వారి కళ్ళ ముందు నిలబడాలన్నా, వారి దగ్గరికి వెళ్ళాలన్నా భయం ఎక్కువగా ఉంటుంది. సో, కాకపోతే ఒక్కసారి గనక మీరు మాట్లాడితే ఎదుటివారు కూడా సింహరాశి వారై ఉన్నవారైతే ఖచ్చితంగా మీ యొక్క మాటల్ని అర్థం చేసుకుంటారు. వారు కూడా మీలానే ప్రవర్తిస్తారు కాబట్టి. అందువలన మీ యొక్క మనసులోని బాధని ఓపికగా మీరు పంచుకోండి. పాత బాధలను పూర్తిగా వదిలిపెట్టండి. పాత గతంలో జరిగినటువంటి పూర్తిగా వదిలేసేయండి. ప్రెజెంట్ ఏముందో అది వేరు. కొత్తగా ఎవరైనా పరిచయం అయితే నెమ్మదిగా మాట్లాడండి. మీరు ఎక్కువగా ఆతృత చూపించొద్దు. ఇంకా ఎవరైనా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలంటే మధ్యాహ్నం తర్వాత వాయిదా వేసుకోండి. ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలంటే మధ్యాహ్నం తర్వాత వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం. ఇక ఎవరిని ఎవరికి టర్నింగ్ పాయింట్ స్పష్టంగా ఉంటుంది అనంటే అసలు ముఖ్యంగా టార్గెట్ గ్రూప్స్ ఏమిటంటే ఇప్పటి వరకు ప్రేమలో ఉన్నవారు, కానీ క్లారిటీ లేకపోయిన వారు. అంటే ప్రేమలో ఉండి ఒక క్లారిటీ లేకుండా ఫ్రెండ్షిప్‌గా తిరుగుతూ ఉండేటువంటి వారికి ఈరోజు టర్నింగ్ పాయింట్. పెళ్లికి సంబంధించినటువంటి కుటుంబ చర్చల్లో మొదలైనటువంటి వారు. కుటుంబ పెళ్లిళ్ళ విషయాల్లో కూడా కొద్దిగా పెళ్లి చర్చలలో కొన్ని మొదలైనటువంటి వారు. గతంలో వేరుపోయినా తిరిగి కనెక్ట్ అవ్వాలనే ఆలోచన ఉన్నటువంటి వారికి టర్నింగ్ పాయింట్. పెళ్లి కుదిరేందుకు ఎదురు చూస్తున్నవారు. వీరికి ఈ యొక్క నాలుగు రకాల వారికి కూడా ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనే మనం చెప్పుకోవాలి. ఈరోజు మీరు మిస్ అవ్వకుండా చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు ఏమున్నాయి అనేది కూడా మనం చెప్పుకుందాం. ఈరోజు ఎవరైనా మీ జీవితంలో ముఖ్యంగా కనిపిస్తున్నటువంటి వ్యక్తిని కలవాలనుకుంటే కలవండి. ఎందుకంటే ఒక ముఖ్యమైన వ్యక్తి ఎప్పుడూ కూడా మనకు అవసరమే. ఆ వ్యక్తిని మీరు జీవితంలో ముఖ్యమని భావిస్తే మాత్రము అస్సలు మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, మాట్లాడకపోతే ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో, అసలు మాట్లాడటం వల్ల మనకేదన్నా సమస్యలు వస్తాయేమో అన్న ఆలోచన మీకొద్దు. ఎందుకంటే అలాంటి ప్రతి ఆలోచనలు కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు వెనకడుగు వేస్తూనే ఉంటాయి. కాబట్టి మీ జీవితంలో ముఖ్యమైన వ్యక్తి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు వెళ్ళి కలవాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. ఆ వ్యక్తి యొక్క మనసులోని భావాలను మీరు తెలుసుకోవాలి. అలాగే మీ మనసులో ఏముందో చెప్పండి.
దాచుకొని మీరు లోపల పెట్టుకొని నాకు పని అవ్వలేదు, నాకేది జరగలేదు, నాది ఏది ముందుకు వెళ్ళలేదు అని అనుకోవటం మీకు అది ఎప్పుడూ ఇబ్బందే. ఎందుకంటే మీ యొక్క గ్రహ పరిస్థితులు స్పష్టత ఇవ్వడానికి మంచి ఒక మంచి అవకాశం అనమాట ఇది. ఎందుకంటే ఈ రోజున మీకు గ్రహ బలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. స్పష్టత ఇవ్వడానికి మంచి సిద్ధంగా ఉన్నారని కూడా ఎదుటి ఆ గ్రహాలు మిమ్మల్ని పుష్ చేస్తుంటాయి. కాబట్టి మీకు ఈ జూలై నెలలో నుంచి ఆగస్ట్ నెల వరకు కూడా మంచి అదృష్టకరంగా నిలబడబోతుంది. ఒక మంచి గిఫ్ట్ లేదా ఒక చిన్న మెసేజ్ కూడా మీకు చాలా మార్పు తీసుకురాగలదు. మీరు ఊహించిన విధంగా గిఫ్ట్ రూపంలో ఇవ్వడం లేదా ఒక మెసేజ్ రూపంలో ఇవ్వడం కూడా ఎదుటి వారిని మీపై ఆకర్షింపజేసే అవకాశాలు, మీరు వారిని ఇష్టపడుతున్నారు అన్న భావన వారికి కలిగిస్తుంది. అలాంటి భావన కలిగినప్పుడు మాత్రమే మీరు వెంటనే మీ యొక్క మనసులోని ఎక్స్ప్రెషన్స్ బయట పెట్టేసేయాలి. ఇక చింతించకుండా ఒకసారి ప్రయత్నం చేయండి. ఫలితాలు మీకు ఊహించిన విధంగా మీకు ఖచ్చితంగా దక్కుతాయి. అయితే ఈరోజు మీరు ప్రేమలో శుభ ఫలితాల కోసము చిన్న పరిహారాలు కూడా చేయకైతే తప్పదు. ఎందుకంటే మీరు ఈరోజు శివుడు ఆలయానికి గంధపు దీపం వెలిగించండి. ఓం శ్రీ శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. గోధుమలతో చేసినటువంటి మిఠాయిలు మీ మిత్రులు కానీ తల్లిదండ్రులు కానీ పంచండి. గోమేధిక రత్నం ధరించేవారు కూడా ఈరోజు చాలా మెరిసిపోతారు. ఊహించని ఫలితాలు కూడా మీకు దక్కుతాయి. ఈరోజు సింహరాశి వారి ప్రేమలో ఎమోషనల్ టర్నింగ్ పాయింట్ రావడం ఖాయం. మీరు సిగ్నల్స్ గుర్తించలేకపోతే అదృష్టం మీ వైపు వస్తుంది. పాత బాధలు వదిలేయండి. మీరు కొత్త ప్రేమకు, కొత్త బంధానికి స్వాగతం పలకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మా వీడియో మీకు కనుక ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభం.